యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోన, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు.
ఆ బియ్యం ఏం చేసుకున్నారో తెలియదు.
తిన్నాను సార్.
అట్లా కాదు, ఈసారి మంచి బియ్యం ఇస్తున్నారు. నరేంద్ర మోడీ సార్ ఏమో 40 రూపాయలు ఇస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఏమో 10 రూపాయలు ఇస్తున్నాడు. 50 రూపాయల కిలో బియ్యము. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉండే, కొంతమంది తిన్నారు, కొంతమంది అమ్ముకున్నారు. కానీ సార్ తినేటి మేము తినేటి పెద్ద పెద్దలు తినేటి బియ్యం ఇస్తున్నాం. అది మీరు ఖరాబ్ చేసుకోకుండా. రెండోది ఏంటంటే బయట దొరికిన బియ్యంల కన్నా ఈ బియ్యంలో ఏంటంటే ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతాం, అంటే బలం ఎక్కువ వస్తుంది, ఊర్లల్లో కొంచెం తాకత వస్తుంది. ఆ మామూలు బయట కొన్న బియ్యంలో రాదు, ఇది ఒక ఈ బియ్యంలో వస్తుంది. ఫోర్టిఫైడ్ రైస్ మీకు తెలియదు కాబట్టి ఇది అమ్ముకోకుండా మంచిగా కడుపు నిండా తినండి, సరిపోతుంది. 50 రూపాయలు బియ్యం కొని మీకు తినతందు కడుపు నిండా పేదోళ్లకు బియ్యం రావాలని దొరలు తినేది, రెడ్డీలు తినేది, అందరు తినేది ఆ 50 రూపాయల బియ్యం ఉచితంగా ఇస్తున్నాం. కాబట్టి ఇంతకుముందు అమ్ముకున్నట్లు అమ్ముకోకండి. రెండోది ఏంటంటే ఆ బయట దొరకాయి ఇంట్లో ఒక ఫోర్టిఫైడ్ రైస్ మీ దగ్గర చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి చెప్పలేకపోతున్నా. ఈ యొక్క గవర్నమెంట్ ఏ బియ్యం అయితే ఇస్తుందో ఆ బియ్యంలోనే ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతాం. మీ పిల్లలకి ఇట్లా బలం రాతందుకు కలుపుతాం. మళ్ళీ మీకు తెలక అమ్ముకున్నారనుకో, ఇప్పటికే ఊరూరుకు స్మగ్లర్లు బాగా అయిపోయినారు. స్మగ్లర్లు ఎక్కడ తగ్గాలని చేసినాము. రెండోది ఏమేం టెన్షన్ లేదు, ప్రజల డబ్బు మీ గురించి. కేంద్ర ప్రభుత్వం 40 రూపాయలు ఇస్తున్నది కిలోకు, రాష్ట్ర ప్రభుత్వం ఏమో 10 రూపాయలు ఇస్తున్నది. ఇద్దరు కలిపి ఇస్తున్నారు కాబట్టి ఏదైనా ప్రజల సొమ్ము ప్రజలకే ఇస్తున్నాము. మా ఇళ్ళకి ఏం తెత్తలేము, కానీ దాన్ని కూడా ఖరాబ్ చేసుకోకండి. గోల్డ్ ఇచ్చినా ఒకటి ఏంటంటే సన్న బియ్యం మాత్రం కడుపు నిండా తినండి. అవసరమైతే ఇంకా గవర్నమెంట్కి తగిన దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నది పప్పులు ఉప్పులు ఇవ్వాలని. కాబట్టి కాపాడుకోండి. మీకు తెలక ఇంతకుముందు ఎవరైనా చెప్పినా చేసినా వినకండి. బయట మేము తినే బియ్యం కన్నా మంచి బియ్యం ఇది. మళ్ళీ ఇంతకుముందు 10 రూపాయలకు 15 రూపాయల కిలో మీరు మళ్ళీ అమ్ముకోకండి. ఇక గవర్నమెంట్ ఇచ్చిందంతా వృధా అవుతుంది, నీళ్ళలో పోసినట్లు అవుతుంది. సరేనా?